చిన్నంతసేపు వాళ్ళ అప్పు తీర్చలేకపోయారు అనుకోండి, తీర్చకుండా వాళ్ళ శరీరం వదిలేశారు అనుకోండి, వదిలేస్తే గనక వీళ్ళకి ఏమవుతుంది అంటే ఏదైతే వాళ్ళు చేసినటువంటి రుణఖాతా ఉందో అది వాళ్ళు తయారు చేసుకున్న భాగ్యం వీళ్ళకి వచ్చేస్తుందట వాళ్ళ శరీరం వదిలేసిన. అర్థమైందా? ఇప్పుడు నాకు ఎవరైనా అప్పు అంటే ఇప్పుడు నేనే ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నాను, నా జీవిత కాలంలో నేను ఎవరికైనా అప్పు తీర్చేస్తే ఓకే అయిపోయింది. కానీ చనిపోయే లోపల తీర్చలేకపోయాను, నేను చనిపోయాను. చనిపోతే గనక నేను ఇప్పటి వరకు నా జీవితంలో తయారు చేసుకున్న భాగ్యం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుందంట. వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోవడం వలన వాళ్ళకి అకస్మాత్తుగా ఏదైనా కలిసి వస్తుంది అన్నమాట వాళ్ళ జీవితంలో. కానీ ఆ రుణబంధం మాత్రం తీర్చాల్సి ఉంటుంది. అలా భాగ్యం ఉపయోగపడుతుంది. అంటే అలా అంటే అదొకటని కాదు, జస్ట్ ఎగ్జాంపుల్. కానీ భాగ్యం అనేది ఎలా ఉపయోగపడుతుంది అంటే మనకి చాలా రకాల పరిస్థితుల్లో ఎన్నో రకాల కష్టకాలం వస్తుంది. ఆ టైంలో మనకి ఎవరో ఒకరి సహాయం కానీ ఏదో ఒక పరిస్థితిలో మనకి అంటే ఆ పరిస్థితుల్లో ఏదో ఒక విధానంగా హెల్ప్ అనేది కావాలి అంటే భాగ్యం ఉండాలట. భాగ్యం లేకపోతే గనక మనకి ఎన్నున్నా కూడా దాన్ని అనుభవించలేము. భాగ్యం ఉంటేనే వాటన్నిటినీ కూడా మనం అనుభవించగలుగుతాం. భాగ్యం లేకపోతే గనక ఏ ఎన్నున్నా ఏదున్నా అనుభవించలేం. మరి భాగ్యం ఎలా తయారవుతుంది అంటారు? భాగ్యం ఎలా తయారవుతుంది అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదా, భాగ్యం ఎలా ఉపయోగపడుతుంది అంటే ఆపద సమయంలో మనల్ని సేవ్ చేయడానికి, మనకి సహాయకారిగా ఒక వ్యక్తి అవ్వాలన్నా, సమయానికి మనకి డబ్బులు ఆదుకోవాలనుకున్నా, సమయానికి ఒకరు సలహా చెప్పేవాళ్ళు దొరకాలనుకున్నా, సపోర్ట్ ఉండేవాళ్ళు కావాలనుకున్నా మన భాగ్యం ఉంటేనే.
ఇవన్నీ మనం ఎప్పుడైనా
అది మనం ఎవరికైనా అలా అంటే భాగ్యం ఎప్పుడు తయారవుతుందంటే ఇప్పుడు వరకు అయితే కనుక భాగ్యము నేను ఈ జన్మలో ఒక మంచిగా స్కూల్ కట్టించి అనేక మందికి చదువుకోవడానికి ఆధారం అయ్యాను అనుకో, నేను మళ్ళీ జన్మలో బాగా చదువుకునే అదృష్టం దొరుకుతుంది నాకు, చదువు బాగా వస్తుంది. లేదు ఒక ధర్మశాల కడితే గనుక మరలా మనకి తర్వాత జన్మలో నాకు ఇంటికి ఉండడానికి లోటు లేకుండా, చక్కగా ఇంటికి లోటు లేకుండా ఉండడానికి లోటు లేకుండా ఉంటుంది. ఆ విధంగా భాగ్యం తయారవుతుంది. లేదు ఎవరైనా ఒక హాస్పిటల్ కట్టించి ఫ్రీగా లేకపోతే వాళ్ళు ఏదైనా ఆ విధంగా సేవ చేసి వైద్యం ప్రకారంగా ఎదుటివారి ఆరోగ్యం కోసం ఏదైనా చేస్తే వాళ్ళకి ఆరోగ్యం మళ్ళీ జన్మలో. అంటే ఈ విధంగా ఏమైంది అంటే ఈ భాగ్యం అనేది మళ్ళీ జన్మలో మనకి ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, లేకపోతే ఉండడానికి ఇల్లుగా ఈ విధంగా వస్తున్నాయి. ఇది ముందు జన్మలో మనం ఏదైనా చేసి ఉంటే మన వెంట వచ్చేది ఈ విధమైన భాగ్యంగా ఉంటుంది. అది ఇప్పటి వరకు లెక్క, అది ఒక జన్మ కోసం వచ్చేది. ఇప్పుడు భాగ్యం ఎలా వస్తుంది అంటే భగవన్ అంటే అందుకనే అక్కడ ఏదైనా దానం చేస్తే ఈశ్వరార్పణం, కృష్ణార్పణం. చేసేది ఎవరికి అంటే ఎవరో ఒకరు లేని వాళ్ళకో ఎవరో బయట అడుక్కునే వాళ్ళకో ఇస్తూ ఉంటాం. కానీ అది ఏమవుతుంది అంటే ఒక జన్మ కోసం లెక్క తయారయ్యేది. కానీ ఇక్కడ భగవంతుడి కలియుగ అంతిమంలో భూమి మీదకి వచ్చినప్పుడు ఇప్పుడు భాగ్యం ఎలా తయారవుతుంది అంటే, నేను నా యొక్క జీవితాన్ని, నా శరీరాన్ని అంటే తనువు, మనస్సు, ధనం భగవంతుడి యొక్క కార్యంలో ఉపయోగించి అనేక మంది సుఖశాంతులు పొందడానికి నేను ఆధారం అయితే అప్పుడు నాకు ఆ భాగ్యం తయారవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళకి ఇస్తూ పొందే భాగ్యం లేదు. ఎందుకు లేదంటే నేను వేరే వ్యక్తులకి ఎవరికైనా ఇచ్చినా, ఒక వ్యక్తికి లేని వాళ్ళకో అడుకునే వాళ్ళకో ఇచ్చినా వాళ్ళ డబ్బులు పట్టుకెళ్ళి ఏ పాపకార్యానికో వాడుతున్నారు. మళ్ళీ ఏమవుతుందంటే మనకి పాపకర్మే తయారవుతుంది తప్ప భాగ్యం తయారవ్వట్లేదు, పుణ్యకర్మగా అవ్వట్లేదు అది. అందుకని ఏంటి అంటే ఇప్పుడు భగవంతుడు ఏమంటారంటే వేరే వాళ్ళు ఎవరికైనా ఆకలి అనిపిస్తే ఆ సమయానికి భోజనం పెట్టండి తప్పితే స్థూలంగా వస్తువులో, స్థూలంగా డబ్బులో, లేకపోతే పదార్థాలు ఇవ్వకండి. భోజనం పెట్టండి కడుపు నిండా ఆ క్షణం, ఆ రోజు, ఆ పూట, అంతే తప్పితే అది కూడా బాగా ఆకలిగా ఉన్నారు అంటే, లేదంటే కనుక వాళ్ళ కర్మలో మనకి కూడా తప్పకుండా లెక్క తయారవుతుంది. అంటే ఇప్పుడు పాపమే తయారవుతుంది తప్ప పుణ్యకర్మ అవ్వట్లేదు. చేసిన కర్మ అది పుణ్యకర్మ అవ్వట్లేదు. ఇప్పుడు నేను చేసింది దానమే, కానీ అది పుణ్యకర్మ అవ్వట్లేదు. ఒకప్పుడు దానం పుణ్యకర్మ, ఇప్పుడు దానం పాపకర్మ అయిపోతుంది. ఎందుకంటే దానం పట్టుకెళ్ళిన వాళ్ళు దాన్ని పట్టుకెళ్ళి రకరకాల చెడు కర్మలకి ఉపయోగిస్తున్నారు కాబట్టి అది పాపకర్మ అయిపోతుంది. అంటే అది భాగ్యంగా తయారవ్వాలంటే ఎదుటి వారి జీవితానికి ఉపయోగపడితే అది భాగ్యం అవుతుంది. కానీ వాళ్ళ జీవితం పాడు చేసుకోవడానికి వాడుతున్నారు ఇంకా. అవునా కదా? ఇప్పుడు మనం ఇచ్చాం, వాళ్ళు పట్టుకెళ్ళి సిగరెట్ కాలుస్తారు, తాగుతారు, లేకపోతే ఆ డబ్బులు దాచేసి వీళ్ళు చేసే తప్పుడు పనులు చేస్తూ ఉంటారు, దొంగతనాలు ఇవన్నీ మామూలుగానే ఉంటుంటాయి. అంటే ఏమవుతుంది, నేను చేసింది పుణ్యకర్మ అనుకుంటున్నాను, కానీ దాని ద్వారా నాకు పాపం తయారవుతుంది, భాగ్యం తయారవ్వట్లేదు.
అందుకని ఇప్పుడు భగవంతుడు సృష్టినే పరివర్తన చేసి మొత్తం ప్రపంచమే ఉన్నతంగా తయారు చేసి మానవ మాత్రులందరినీ కూడా నరు నుండి నారాయణుడిగా తయారు చేస్తున్నారు. అందరి జీవితాల్ని తీర్చిదిద్దుతున్నారు. తీర్చిదిద్దుతున్నారు కాబట్టి ఆ కార్యంలో మనం గనక వాడి ప్రతి వ్యక్తిని ఉన్నతంగా తీర్చిదిద్దగలిగితే అది మనస్సుతో వైబ్రేషన్స్ ఇవ్వండి. ఎదుటి వ్యక్తి చెడుగా ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు, దుఃఖపడుతున్నారు, వాళ్ళకి శాంతి ఇవ్వండి, సుఖం ఇవ్వండి, ఆనందాన్ని ఇవ్వండి. లేదు వాళ్ళ జీవితం తయారు చేయడం కోసం మీరు ఏదైనా మంచిగా నాలుగు మంచి మాటలు చెప్పండి వాళ్ళ జీవితం తయారు చేయడం కోసం, దానికి మీకు భాగ్యం తయారవుతుంది. అది పుణ్యకర్మ, దాని ద్వారా భాగ్యం తయారవుతుంది. అంటే భాగ్యం అనేది ఇలా తయారవుతుంది. మరి ఆశీర్వాదాలు అనేవి ఎలా తయారవుతున్నాయి?